అనుకోకుండా ఆటోలో ప్రయాణం. మా అమ్మ మా నాన్న వచ్చారు కదా, ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం. ఇంత దగ్గరలో ఉన్నాం కానీ ఎప్పుడు ఏ ప్లేస్లో అంతగా తిరగడానికైతే వెళ్ళము, ఎందుకంటే ఒంటరిగా ఉంటాం కాబట్టి ఇంక వెళ్ళడం అయితే అవ్వదు. సో అందుకోసం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలని కూడా నచ్చదు. ఇంకా ఆటోలో ఇంత దూరం ఫస్ట్ టైం అనమాట. మినిమం ఫార్టీ కిలోమీటర్స్ అయితే వెళ్తున్నాం ఆటోలో. మా హస్బెండ్కి చెప్తే ఎందుకు ఆటోలో వెళ్తారు, కార్లో వెళ్ళొచ్చు కదా అనేసి అయితే అన్నారు. ఇంకెందుకులే దగ్గరే గల్లా అన్నట్టుగా అయితే వెళ్ళిపోయాము. ఇంకా మా బాబు మా నాన్న అయితే అలా ఉన్నారు చూడండి. మొత్తం మేము వెళ్ళిందంతా ఫారెస్ట్ మధ్య నుండేని. ఇటు సైడ్ అయితే ఎక్కువగా ఫారెస్ట్లు అవి అయితే ఉంటాయి. ఇంకా మాకైతే తెలియదు, నేను ఎందుకంటే టౌన్లో ఉండిపోతున్నాం కాబట్టి ఇంకెక్కడికి కూడా వెళ్ళడం లేదు. సో అక్కడ నుండి అయితే ఇంకా కొండ మీదకి ఎక్కడానికి ఇంకో వెహికల్ అయితే బుక్ చేసుకున్నాం. అక్కడ నుండి పైకి అయితే వచ్చేసాం. నిజంగా సూపర్గా ఉందన్నమాట. ఇంతలా ఉంటుందనేసి విన్నాను తప్ప కానీ ఎప్పుడు కూడా రాలేదు. ఇంకా ఫైనల్గా పైకి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా ఏముంది, ఎలా ఉంది, ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ కావద్దు. నిజంగా ఇలాంటి ప్లేస్ చూడాలంటే డెఫినెట్గా అదృష్టం.